అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఒక చర్చ జరుగుతూ ఉన్నది ఒక దేశాన్ని గురించి. క్రికెట్ రంగంలో అడుగుపెట్టి పసికోనలు అనుకున్నటువంటి దేశం వరల్డ్ కప్లో, T20 world కప్లో సెమీఫైనల్స్ చేసుకుని టాప్ 4 కంట్రీస్లో, టాప్ 4 దేశాలలో ఉన్నది. అది గెలిస్తే మళ్ళీ టాప్ 2లో చోటు సంపాదించే పరిస్థితి కనపడతా ఉంది. చుట్టూ నిలువెత్తు కొండలు, పచ్చని పొలాలు, సెలయేర్లు, అంతేకాకుండా ప్రపంచ ధనిక దేశాల సరసన నిలబడేటువంటి ఆ గట్స్, అంటే అంత ప్రకృతి సంపద నిలవై ఉన్నది. ఆ విధంగానే కాకుండా అక్కడ అనేక రకాలైనటువంటి బొగ్గు గనులు, బంగారం, పెట్రోలియం, బైరైట్ నిక్షేపాలు, గనులు, నీలవేణులు, రూబీ, పచ్చని రత్నాలు, వజ్ర వైడూర్యాలు, ఇట్లా అన్ని రకాల ఖనిజ సంపద నిలువ ఉన్నటువంటి కాబూలీవాలి గడ్డ ఆఫ్ఘనిస్తాన్ గడ్డ అనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ క్రమంలోనే ఆ దేశంలో అగ్రరాజ్యం ఏదైతే ఉన్నదో అమెరికా కనుసన్నల్లో అది చాలా కాలం అక్కడ ఉన్నది. అక్కడ టెర్రరిస్టులు ఉన్నారనే పేరుతోని, లేకపోతే ఇంకొకళ్ళు ఉన్నారనే పేరుతోని, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద మీద దృష్టి పడ్డటువంటి ఆ అగ్రరాజ్యాలు అక్కడ అనేక సంవత్సరాలు తిష్టవేసిన స్థానికుల యొక్క స్వతంత్ర పిపాసని అణిచివేయలేకపోయారు. సో అమెరికా సైన్యాలకి అదేవిధంగా తాలిబన్లకి కొన్ని దశాబ్దాల పాటు యుద్ధం జరిగింది. ఆ దేశం సర్వనాశనం దుంపనాశనం దశకు వచ్చినటువంటి పరిస్థితుల్లో ఆఫ్ఘనిస్తాన్ని ఏదైతే ఉన్నదో తాలిబాన్లకు అప్పజెప్పేసి తట్టా పెట్ట సర్దుకొని ఆ అగ్రరాజ్యాలు వెళ్ళిపోయినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు ఆఫ్ఘనిస్తాన్ తన పరిపాలన సాగించుకుంటా ఉంది. సో పరిపాలన ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాల్లో 100కి 80 నుంచి 90 దేశాలు ప్రజాస్వామ్యయుతంగా ఉన్నాయి. తాలిబాన్లకు వచ్చేసరికి ఆఫ్ఘనిస్తాన్లో అన్ని హక్కులు లేవు, మహిళలకు చదువు లేదు, బాలికలకు విద్య లేదు, మహిళలు అంటే పిల్లల గంటానికే ఉన్నారు, మిషన్ లాగా ఉన్నారు. సో మగాళ్ళకు సంబంధించి ఇంకా అనేక టర్మ్స్ అండ్ కండిషన్స్, వివిధ పాశ్చాత్య సంస్కృతి జోలికి పోవద్దు, ఇంగ్లీష్ విద్య లేవద్దు, ఇట్లా అనేక రకాల టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నా కూడా ఎవరి దేశాన్ని వాళ్ళు పరిపాలించుకోవాలనేటువంటి దానికి మేము పనిచేసే వేదికలు కట్టుబడి ఉన్నాయనేది నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ నేపథ్యంలో ఒక 30 సంవత్సరాల క్రితం ఆఫ్ఘనిస్తాన్లో క్రికెట్ పురుడు పోసుకుంది. ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ అంటే ప్రపంచానికి ఎవరికి పట్టేది కాదు. అది ఒక అణిచివేతల దేశమని పెట్టుబడిదారీ దేశాల దగ్గర ఉన్నప్పుడు, ఒకవేళ అగ్రరాజ్యాలు వదిలిపెట్టి వెళ్ళిన తర్వాత అదొక ఛాందసవాద దేశంగా పిలువబడ్డది. ఈ అవమానాలు, అవహేళనలు, నవ్వులాటల మధ్యనే ఆ దేశంలో ఉన్నటువంటి వాళ్ళు క్రికెట్ని నమ్ముకొని కొంతమంది యుద్ధమే చేశారు. చాలా ప్రోత్సాహకాలు ఉండేవి కావు. అయినా ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ నేడు T20 world కప్లో సెమీఫైనల్కి చేరి, సో అనేక టాప్ దేశాలు, ఆస్ట్రేలియా లాంటి దేశాలను కూడా మట్టి కరిపించి, న్యూజిలాండు, ఇంగ్లాండ్ లాంటి వాటిని ఓడించి అది ఈరోజు, లేకపోతే భవిష్యత్తులో కూడా ఇంకా రాబోయే మ్యాచ్లో కూడా ఓడించి అది ఈరోజు సెమీఫైనల్కి వచ్చిందని తెలియజేస్తూ ఉన్నాను. సో మానవ మనుగడలో విధ్వంసం, అనేది ఒక భాగంగా ఉన్నటువంటి సందర్భాన్ని మనం ఆఫ్ఘనిస్తాన్లో చూసాం. వినోదానికి పూర్తిగా వ్యతిరేకం. ఒక నరమేధం ఒకవైపు, మానవ వికాసం మరొక వైపు ఉన్నటువంటి నేపథ్యంలో ఆఫ్ఘనిస్తాన్ ఈ రెండింటి మధ్య దోబూచులాడుతూ తన జీవన పయనాన్ని కొనసాగిస్తూ ఉన్నది. ఈ క్రమంలోనే సో సభ్య సమాజం బీతావహ్ మేహ టార్గెట్ ఇలా టెర్రరిజం మట్టుపెట్టడానికి ఆఫ్ఘన్ యువ సైన్యం కంకణం కట్టుకుంది. అందుకే 30 ఏళ్లుగా మిసైల్స్ వద్దు, తుపాకులొద్దు, ఆటలే ముద్దు పేరుతోని వాళ్ళు చేసినటువంటి యుద్ధం, దేశంతోని ఒకవైపు అంతర్గత యుద్ధం చేస్తేనే ఇంకొక వైపు వాళ్ళు తగిన సౌకర్యాలు లేనటువంటి, కనీస మౌలిక వసతులు లేనటువంటి, క్రీడలకి అసలు ప్రాధాన్యత లేనటువంటి, క్రీడలకి ముఖ్యంగా క్రికెట్కి రూపాయి బిళ్ళ ఇవ్వనటువంటి దేశంలో వాళ్ళు టాప్ 4 దేశానికి వచ్చారంటే మనం వాళ్ళని అప్రిషియేట్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. నవ ఆఫ్ఘనీ యువత ఎవరైతే నా విశ్రాంత పోరాటం చేశారు, ఆ దేశ జనాభా సుమారుగా 4.1 కోట్లు, 4 కోట్లకు పైగా జనాభా ఉన్నది. అందులో దరిద్రంలో అంటే పేదరికంలో పావర్టీ లైన్లో 34.9% అంటే సుమారుగా 35%. 4 కోట్ల మందిలో సుమారుగా 1.5 కోటి మంది, 4.1 కోట్ల జనాభాలో 1.43 కోట్ల మంది పావర్టీ కింద ఉన్నారు. ప్రతి 1000 మందికి 58 మంది శిశు మరణాలు అక్కడ ఉన్నాయి. నిత్యం అంతర్యుద్ధం జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది, ఇప్పుడు ఉంది. అప్పుడు అగ్రరాజ్యాల ఆధిపత్యంలో ఉన్నప్పుడు వాళ్ళ మిలిటరీ సైన్యాల ఆధిపత్యంలో ఉన్నది. అనేక వాళ్ళ మహిళల్ని అరాచకాలు చేయటం, వాళ్ళ మహిళల మీద వేధింపులు, యువతని వేధింపులు, పట్టుకొని జైల్లో పెట్టాలు, చంపితే అడ్రస్లే లేవు, కనీసం శవాలు కూడా దొరికే కావు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఆ అంతర్యుద్ధంలో వాళ్ళు లక్షలాది ప్రాణాలు కోల్పోయారు. దేశం ఎడారిలాగా మారింది. ఉగ్రవాదం ఏదైతే ఉందో అరాచకాలపై పోరాటానికి వేదిక దొరికింది, అదే క్రికెట్ మైదానం. ఆ క్రికెట్ మైదానంలో వాళ్ళ కసినంతా చూపించారు. ప్రపంచంలో మేమున్నామని చెప్పే ఒక ప్రయత్నం చేసింది ఆఫ్ఘనిస్తాన్. అందులో తన వంతు కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ అనేక అవమానాలు, ఆక్షేపణల తర్వాత ఆ దేశం తన కాళ్ళ మీద తను నిలబడే ప్రయత్నం చేసిందని తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా పాకిస్తాన్కి సంబంధించి క్రికెట్ లో అక్కడ వాళ్ళకి కొంచెం షెల్టర్ దొరికింది. ఆఫ్ఘనిస్తాన్కి బేసిక్స్ ఎక్కడైతే ఉందో పాకిస్తాన్లో నేర్చుకో ఉన్నారు. వాళ్ళు 90 దశకంలో ఉగ్రవాదంపై 9 ఏళ్లుగా సోవియట్ యూనియన్ ఓసుకోత పేరుతో ఆఫ్ఘనిస్తాన్ మీద ఇది చేసింది. రష్యా కొంతకాలం చేస్తే ఆ తర్వాత అమెరికా వచ్చేసి అక్కడ ఇది చేసింది. ఓవరాల్గా వాళ్ళ మీద టెర్రరిస్టులు ఉన్నారని, ఇంకా హక్కులు లేవని, ఏ దాడులు జరిగినా అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద మీద కళ్ళు పడ్డాయి వీళ్ళకి కన్నుబడ్డటువంటి వాళ్ళు వివిధ పేర్లతోని పెద్ద దేశాలు అగ్రరాజ్యాల పేరుతోని వాటిని వలస పేరుతోని అక్కడ ఉన్నటువంటి సంపదను తరలించే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలోనే ఆఫ్ఘనిస్తాన్కి అక్కడ ఉన్న ఆఫ్ఘనిస్తాన్ అంటే ఆ తాలిబాన్లకి ఆధిపత్య లేకపోతే అగ్రరాజ్యాలకి పెద్ద యుద్ధమే దశాబ్దాల కాలం జరిగింది. అది సినిమాల్లో చెప్పుకుంటే బాగుంటుంది, కానీ నిజ జీవితానికి సంబంధించి కొన్ని వందల స్టోరీలు అక్కడ ఏ చెట్టును అడిగినా పుట్టును అడిగినా ఆఫ్ఘనిస్తాన్లో చెబుతాయి. సరే, ఇప్పుడు ఆ తాలిబాన్ల చేతులకు వచ్చిన తర్వాత నిజంగా హక్కులు ఉన్నాయంటే మహిళలకు హక్కులు లేవు, చదువుకునే అవకాశాలు లేవు, యువతకు ఉద్యోగాలు లేవు, ఇట్లా అనేక రకాల హక్కులు అణిచివేయబడతా ఉన్నాయి. ఇంగ్లీషు విద్య వద్దు అనే ఇట్లా రకరకాల షరతులు ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో రోజుల్లో ఇట్లాంటి పరిస్థితులు ఊచకోతలు జరుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. రోజులో 60 లక్షల మంది అంటే ఇట్లా ఈ అణిచివేతలు జరుగుతున్న క్రమంలో ఆ దేశ ప్రజలు సుమారుగా 60 లక్షల మందికి పైగా ఆ దేశాన్ని వదిలిపెట్టిపోయారు. అంటే దీనికి తోడు అప్పటికే 5,60,000 మందికి పైగా అప్పటికే చనిపోయారు అంతర్యుద్ధంలో. ఇవన్నీ జరుగుతున్న లక్షలాది మంది పాకిస్తాన్ చేరుకున్నారు. ఏ దేశమైతే ఉగ్రవాదానికి పురుడు పోసిందో అదే దేశంలో ఆఫ్ఘనిస్తాన్ శరణార్థులు క్రికెట్ క్రీడను అంటే పాకిస్తాన్ ఉగ్రవాదానికి కేంద్రంగా ఉంటుందని జనరల్గా చాలామంది చెప్తూ ఉంటారు. సో అవునన్నా కాదన్నా అనేక మ్యాగజైన్స్, ఇంటర్నేషనల్ మ్యాగజైన్స్, జాతీయ దినపత్రికలు కూడా దీన్ని బ్రాడ్కాస్ట్ చేస్తున్నటువంటి ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో అట్లాంటి టెర్రరిస్టు దేశానికి, టెర్రరిస్టు ఓనమాలు ఉన్నటువంటి దేశంలో ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ పట్ల ఆకర్షితమైంది. 1992లో అది క్రికెట్ బ్యాట్ పట్టుకొని బంతులు విసిరి క్రికెట్ ఆడటం మొదలుపెట్టింది. క్రీడా స్ఫూర్తిని అలవర్చుకున్నారు. వాళ్ళకి కొత్త ఏం కాదు ఓడిపోవటం అనేది, గెలుపు చూసి ఆనందపడే పరిస్థితులు కూడా ఆ దేశంలో వారి బంధువుల్లో, వారి మిత్రుల్లో, వారి దేశ ప్రజల్లో ఆనంద బాష్పాలు ఏముండవు. 1995 ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ ఫెడరేషన్ ఏర్పడ్డది. 1995లో ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ ఫెడరేషన్ ఏర్పడిన తర్వాత వైపు దేశంలో అంతర్యుద్ధం జరుగుతూ ఉంది, ఇంకొక వైపు అహింసాయుత పద్ధతుల్లో వీళ్ళు క్రికెట్ ఆడుతూ ఉన్నారు. రెండు ప్రత్యామ్నాయంగా జరుగుతూ వచ్చినాయి. సో యుద్ధం కానీ అంతర్యుద్ధం కానీ హింస కానీ మరొక హింసకే దారితీస్తుంది. కానీ ఐక్యత కోసం ఆటలు, సమైక్యత క్రీడలు నినాదం ఏదైతే ఉన్నదో, ముఖ్యంగా క్రీడలు స్పోర్టివ్నెస్ని పెంచుతాయి. క్రీడలు వాళ్ళ దేశాన్ని వాళ్ళ దేశం వైపు చూసుకునేలాగా చేస్తాయి ప్రపంచ ప్రజల్ని. క్రీడలు వాళ్ళ దేశాన్ని యొక్క గొప్పతనాన్ని చాటే ప్రయత్నం చేస్తాయి. ఆ ప్రయత్నమే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్లు చేసి చూపించారు. ఆఫ్ఘనిస్తాన్ క్రికెటర్స్ చేసి చూపించారు. ప్రపంచమంతా ఈ T20 world కప్లో ప్రపంచమంతా, ప్రపంచ దేశాలన్నీ, ముఖ్యంగా క్రికెట్ ఆడే దేశాలన్నీ కూడా ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించినటువంటి క్రికెట్ యొక్క ఆటని స్టడీ చేస్తున్నటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం. సో ఈ క్రమంలోనే 2001లో ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ సభ్యత్వం పొందింది ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ బోర్డు. 2013 వరకు అందులో సభ్యులుగా కొనసాగి 2017లో ఐసీసీ ఏదైతే ఉందో ఇంటర్నేషనల్ క్రికెట్ క్లబ్కి సంబంధించి శాశ్వత గుర్తింపు పొందింది. 2021లో ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లలో చేతుల్లోకి వచ్చింది. 2021 దాకా అంతకుముందు రష్యా చేతుల్లో కానీ, తర్వాత అమెరికా చేతుల్లో కానీ వాళ్ళ మిత్ర దేశాల యొక్క సైన్యం చెప్పుచేతల్లో ఉన్నటువంటి ఆఫ్ఘనిస్తాన్ 2021లో వాళ్ళంతా వదిలిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, రష్యా తర్వాత అమెరికా, వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత, వాళ్ళ మిత్ర సైన్యాలు వెళ్ళిపోయిన తర్వాత 2021లో ఆఫ్ఘనిస్తాన్కి అది వచ్చినాయి. ఆఫ్ఘనిస్తాన్ స్థానికులకి స్వాతంత్రం వచ్చి వాళ్ళు రాజ్యాధికారం చేపట్టారు. ఈ క్రమంలోనే తాలిబాన్ నేతల్లో ఒకరైనటువంటి కీలక నేత అబ్దుల్ మజారీ యొక్క ఇంట్రెస్ట్, పర్సనల్ ఇంట్రెస్ట్తోని ఆఫ్ఘనిస్తాన్లో అబ్దుల్ మజారీ యొక్క పర్సనల్ ఇంట్రెస్ట్తోని ఆఫ్ఘనిస్తాన్ దేశంలో క్రికెట్ బతికి బట్టగట్టింది అనేది చెప్పక తప్పదు. పసికోనలుగా క్రికెట్ను ప్రారంభించినటువంటి ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ బంతి బంతికి ఆశ్చర్యపోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. పాకిస్తాన్లో క్రికెట్ ఓనమాలు దిద్దుకున్న ఆఫ్ఘనీలు వాళ్ళ దేశానికి వెళ్ళిపోయారు. తర్వాత వెళ్ళిపోయిన తర్వాత తిరిగి రావటం క్రికెట్ కూడా కొత్త పెళ్లి కూతుర్లుగా ఆ దేశానికి వచ్చినట్టుగా ఉంది. స్కిల్ డెవలప్మెంట్ నేర్చుకొని ఒక పిల్లాడు విదేశాలకు లేకపోతే ఇంకో చోటుకో చదువుకోవటానికి స్కిల్ డెవలప్మెంట్ నేర్చుకోవడానికి వెళ్ళినటువంటి ఓ పిల్లాడు దాని తర్వాత తిరిగి వచ్చిన చందంగా క్రికెటర్స్ అంతా ఆ దేశానికి చేరుకున్నారు. ఆ దేశంలో అప్పటికి అనేక నిరసనలు, ఇబ్బందులు ఉన్నాయి. 95లో ఆఫ్ఘనిస్తాన్ 1995లో ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ బోర్డు ఏర్పడ్డది, ACB. చిన్న చిన్న లీగ్ మ్యాచ్లు ఆడటం నుంచి టెస్ట్ హోదా సాధించే వరకు జట్టు ఎక్కడా ఆగలేదు. వారి దేశంలో క్రికెట్లో మౌలిక సదుపాయాలు కూడా లేవు. ఒక పట్టుమని ప్రపంచ స్థాయి ఒక క్రికెట్ స్టేడియం కూడా ఆ దేశంలో లేదంటే మీరు అర్థం చేసుకోండి ఆ దేశం ఎంత దీనమైనటువంటి పరిస్థితుల్లో ఉండి క్రికెట్లో టాప్ 4 దేశానికి వచ్చిందో. సో అనేక సౌకర్యాలు ఉన్నటువంటి ఇండియా, లేకపోతే ఇంగ్లాండు, లేకపోతే ఆస్ట్రేలియా, లేకపోతే ఇంకా అనేక దేశాలు ఉన్నాయి. సో అట్లాంటి దేశాల నుంచి మట్టిలో మాణిక్యాలు ఉంటాయన్న చందంగా ప్రపంచంలో యవనికలో సో కాబూలీ వాలాలు అట్లా చెప్పాల్సి వస్తే ఆఫ్ఘనిస్తాన్ వాసులు ఓ ప్రపంచ చరిత్రలో, అంతర్జాతీయ చరిత్రలో ఒక మ్యాచ్ కూడా గెలవని పరిస్థితి నుంచి ఉన్నతమైనటువంటి శిఖరాలకి టాప్ 4 తీసుకొచ్చేసారనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను. సో ఆ దేశంలో ఆడుకోవటానికి స్టేడియాలు లేవని చెప్పాం. సో ఈ క్రమంలోనే భారత్కు సంబంధించి గ్రేటర్ నోయిడా, డెహ్రాడూన్ క్రికెట్ క్లబ్లు, ఇంకా లక్నో, గ్రేటర్ నోయిడా, డెహ్రాడూన్లో క్రికెట్ ఆడుకునే అవకాశం భారత BCCI వాళ్ళకి అవకాశం ఇచ్చింది. దాంతో పాటు సౌదీలోని షార్జా క్రికెట్ స్టేడియం వీళ్ళకి వాళ్ళ దత్తపుత్రులాగా, వాళ్ళ పెంపుడు కొడుకుల్లాగా పెంచి పోషించారు. వీటన్నిటి కష్టం, వాళ్ళ అంతర్గతంగా ఉన్నటువంటి సమస్యల నేపథ్యము, కసితో ఆడారు, కోపంతో ఆడారు, పేదరికంతో ఆడారు, పట్టుదలతో ఆడారు. ఒకప్పటి ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ పసికోనలు ఇలా చిచ్చర పిరుగులాగా ICC ప్రపంచ టోర్నీ వరల్డ్ కప్లో ఆస్ట్రేలియా జట్టును కూడా ఓడించి, సూపర్ 8 నుంచి బంగ్లాదేశ్ను ఓడించి, సో పటిష్టమైనటువంటి మైదానంలో ఆఫ్ఘనిస్తాన్ గెలిచింది. సూపర్ 8లో కూడా బాగా బంగ్లాదేశ్ని ఓడించి సో ఆఫ్ఘనిస్తాన్ విజయం సాధించింది. ఇదేం గాలివాటం విజయాలుగా అనేక సంవత్సరాల కృషి పట్టుదల ఇందులో ఉన్నాయి. సో అందుకోసం ఆస్ట్రేలియాని కూడా ఓడించడం అంటే ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్య 4 వన్డేలు 2 T20లు జరిగితే వన్డేలో ఆస్ట్రేలియా ఎప్పుడు పైచేయిగా ఉండేది. కానీ T20లో ఆసీస్తో తలపడిన రెండో మ్యాచ్లోనే దాన్ని ఓడించి చరిత్ర సృష్టించింది. ఈ వరల్డ్ కప్ మ్యాచ్లో న్యూజిలాండ్ని ఓడించి ఆఫ్ఘనిస్తాన్ తనదైనటువంటి ప్రస్థానాన్ని మొదలుపెట్టింది. 2010లో ICC T20 world కప్లో అడుగుపెట్టిన ఆఫ్ఘనిస్తాన్ తర్వాత అంచెలంచెలుగా దాన్ని ఎదుగుతూ T20 world కప్లో తనదైన ముద్ర వేసుకుంటూ వచ్చింది. అదేవిధంగా వరల్డ్ కప్ 50 ఓవర్స్ వరల్డ్ కప్లో కూడా తనదైన పాత్ర పోషించింది. అంతర్జాతీయ క్రికెట్లో ఆఫ్ఘనిస్తాన్ల ప్రయాణం భారత్ బీసీసీఐ అండగా ఉన్నాయి. భారతదేశానికి సంబంధించినటువంటి క్రికెట్ క్లబ్ బీసీసీఐ అండగా ఉన్నాయి. వారి జట్టు వన్డే టెస్ట్ క్రికెట్ హోదాను పొందడంలో భారతదేశం చాలా కీలక పాత్ర పోషించింది. అంకిత భావం, దృఢ సంకల్పం, పోరాట స్ఫూర్తికి ఆఫ్ఘనిస్తాన్లు చెరగని ముద్ర, చెరగని చిహ్నంగా చెప్తారు. వాళ్ళు సింబాలిక్ అని చెప్పొచ్చు. 40 సంవత్సరాలుగా ఆకలి, పేదరికం, నిస్సహాయత, అణచివేతలతో ఆ దేశం పోరాడుతూ ఉంది. సహజ మానవ కారణ విషాదాలతో అల్లాడుతున్న ఆఫ్ఘనిస్తాన్లో ఇప్పుడు క్రికెట్ ఒక ఆశాజ్యోతి అయింది. క్రికెట్ విజయాలతోనే ఆ దేశ ప్రజలు తమ వ్యధలను మర్చిపోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఆ దేశ ప్రజలు తమ తమ వాళ్ళు కూడా ఈ ప్రపంచంలో తమ శక్తిని నిరూపించుకోగలరని చెప్పేసి ఈ సందర్భంగా వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకున్నారు. సో గెలుపు అంటే అంత ఈజీ కాదు. అనేక సంవత్సరాల పట్టుదల, కృషి, ఆకలి గుర్తుకు రాదు తమ జట్టు గెలిస్తే. అదే మొదట్లో ఇదే తాలిబాన్లు క్రికెట్ నాటను నిషేధించారు. అప్పటికి అదిరింపులు బెదిరింపులు తగ్గలేదు. జనాదరణ పెరగటంతోనే వాళ్ళు దానికి తలొగ్గారు. ఈ క్రమంలోనే ఏదైతే ఉన్నదో ఆఫ్ఘనిస్తాన్ ఆ విధంగా ముందుకొచ్చింది. ముందుకు వచ్చేసి అది తనదైన పనిలో ముందుకు వెళ్ళిందని చెప్పేసి, సో ప్రపంచ వరల్డ్ కప్ చరిత్రలో, T20 world cup చరిత్రలో తన ముద్రను వేసింది. మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని చేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, new Laqshya organisation.